Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. మా ఇంటి వరలక్ష్మి వ్రతము నా పూజా విధానము ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు ఈరోజు చూపిస్తూ, అలాగే మనం పాటించవలసిన కొన్ని నియమాలను గురించి, ఈ పూజకే కాదండి ప్రతి ఒక్క పూజకి మనము పాటించవలసిన కొన్ని నియమాల గురించి వాటి గురించి అయితే చెప్తాను. కలశం గురించి, అలాగే ముత్తైదువులకు వాయనం ఎలా ఇవ్వాలి, ఇంట్లో ఎలా పెట్టుకోవాలి అనే విషయాలను అయితే చెప్తాను, చూసేయండి. ముందుగానే నేను తెల్లవారుజామున మూడున్నరకైతే లేయడం అయితే జరిగిందండి. పండగలప్పుడైతేనే ఇలా లేస్తాను, మామూలు టైంలో అయితే అసలు లేవను, కొంచెం లేట్గానే లేస్తాను, ఐదున్నర ఆరుకైతే లేసేస్తాను. ఇంకా పండగ ఉంది కాబట్టిగా తెల్లవారుజాముననే లేవడం అయితే జరిగింది. ఇంటి ముందు కల్లాపు చల్లేసి ఇలాగైతే ముగ్గు అయితే పెట్టానండి. వాకిలి ద్వారానికి ఒకటి ముందర అయితే కొంచెం అయితే ప్లేస్ అయితే వదిలాను. మొత్తం అయితే ఇలాగైతే ముగ్గు వేశాను. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అనే ఉద్దేశంతో ఇలాగైతే ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గు పెట్టేసి నేనైతే పైకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా పూజా సామాగ్రి అన్నిటినీ నిన్ననే మొత్తం అయితే కడిగేసి నీట్గా పెట్టుకున్నాను అనమాట పూజ గదిలోనే. అలాగే కిచెన్ అవన్నీ కూడా క్లీన్ చేసిన్నాను. ఇంకా డోర్కి ఇవన్నీ వేయనీకి పూలు అవన్నీ అయితే తీసి పక్కనైతే పెట్టుకున్నాను పూజకు వాడుకొని కనేసి అన్నీ అయితే ఒక చోటే పెట్టేసుకొని ఇంకా పూజకైతే కూర్చున్నాను అనమాట. ఫస్ట్ ఇంకా నిన్ననే చెప్పాను కదండి, ఇవన్నీ ముగ్గు అవన్నీ నిన్ననే పెట్టేసి ఇలాగైతే దేవుని పటాలన్నీ పెట్టేశాను. కలశం పెట్టుకునే వాళ్ళు ఇలాగ చేయండి. కలశం కింద ఒక ప్లేట్ పెట్టేసి మూడు పిరికెళ్ళు కానీ ఐదు పిరికెళ్ళు కానీ బియ్యం వేయాలి. అలా బియ్యం పెట్టిన తర్వాత కలశానికి ఇలాగ పసుపుతో బాగా పసుపు పట్టించేసి, అది వెండిది కానీ ఇత్తడిది కానీ రాగి కానీ ఏ చెమ్మైనా పెట్టండి కలశంగా. మీ ఇంట్లో ఉండేది కొత్త చెమ్ము కానీ వాడినదైతే ఎక్కువగా క్లీన్గా చేసి తర్వాత పెట్టండి. అయితే కలశం చెమ్ము మాత్రం ఇలాగ నీట్గా పసుపు పట్టించేసి, నాకు ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టిగా గోవింద నామాలు అయితే పెట్టేశాను. గోవింద నామాలు పెట్టి నిండుకుండ నీళ్లు కానీ నిండు బిందె నీళ్లు కానీ నది నీళ్లు కానీ వాడితే చాలా మంచిదండి. ప్రవాహం నీరు ఎప్పటికీ స్వచ్ఛంగా ఉంటుంది. అందుకనేసి ఎప్పుడూ ప్రవాహం నీరే వాడమని చెప్తారు. అందుకనేసి మనకి ఇప్పుడు వీలు కుదరలేదు కాబట్టిగా మనము మోటార్ వేసుకొని అప్పటికప్పుడు పట్టుకొని అయితే వాడుకోవాలి. ట్యాంకీలో నీళ్ళు అస్సలు వాడొద్దు. అప్పటికప్పుడు బిందెలలో పట్టుకొని అయినా పెట్టుకోండి ముందు రోజైనా, లేకపోతే అప్పటికప్పుడు మోటార్ వేసి అయినా పట్టుకోండి. ఇంకా నీటిలో కొంచెము కొన్ని అక్షింతలు, కుంకుమ, పసుపు వేసేసి కలచం చెమ్ముకు ఐదు ఆకులే పెట్టాలండి. అందుకనేసి ఐదు ఆకులు ఇలాగా రివర్స్లో పైన ఆకు కనిపించేలాగా తొడిమె లోపలికి వెళ్ళేలాగా పెట్టాలి. నాకు ఇలాగ టెంకాయ పెట్టనీకి రాక మా వారి హెల్ప్ అయితే తీసుకున్నాను. టెంకాయ కూడా పసుపు పట్టించేసి నేనైతే గోవింద నామాలు అయితే పెట్టాను. కింద కలచం చెమ్ముకు ఎలాగ నామాలు పెట్టానో పైన టెంకాయ కూడా అలాగే కలశానికి అయితే పెట్టేశాను అనమాట. కింద కలచం చెమ్ము పైన కలశానికి ఉండే నామాలు రెండు ఎదురెదురుగా చక్కగా ఉండాలి, అసలు చొట్టగా అసలు పోకూడదు అనమాట. ఇంకా అమ్మవారికి వచ్చేసి జాకెట్, మీకు చీర కానీ చీర పెట్టుకోండి, జాకెట్ కానీ జాకెట్ పెట్టుకోండి. అయితే కొత్తది అయితే తెచ్చిపెట్టండి. ఎర్ర జాకెట్ కానీ గ్రీన్ కలర్ జాకెట్ కానీ పెట్టుకోవాలి. నేనైతే అలాగైతే మడతేసి అమ్మవారికి జాకెట్ అయితే పెట్టేశాను. ఇంకా పూలు, అమ్మవారికి జాజి పూలు అంటే చాలా ఇష్టం కాబట్టిగా జాజి పూలు కూడా పెట్టేశాను. నేను కంకణం కూడా కట్టాను చూడండి. ఒక దారం తీసుకొని దారం పోగును మూడు పొరలు కానీ ఐదు పొరలు కానీ వేసి అలాగా ఆకు కట్టేసి దారం అయితే కట్టేశాను. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికైనా కానీ కేసరి కానీ చిత్రాన్నం కానీ ఈ రెండు అయితే కంపల్సరీగా అయితే చేస్తాను. మిగతా వాటిని చేస్తాను చేయకున్నా కానీ ఈ రెండు అయితే కంపల్సరీగా అయితే చేయడం అయితే జరుగుతుంది. నేను వెన్న సపరేట్గా తెప్పించుకొని ఇలాగా నెయ్యి కాచుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత వాడుకుందాము అనేసి అప్పటిదాకా అసలు వాడలేదండి. ఇంకా అమ్మవారి కోసం అనేసి సపరేట్గా అయితే పెట్టుకున్నాను. ఇందాక నది నీళ్లు తెచ్చుకోవాలన్నాను కదండి. మనం పూజ ఇంట్లో చేసేటప్పుడు కంపల్సరీగా మంచినీళ్ళు అనేటివి నిండుకుండ నీళ్ళే వాడాలి అమ్మవారికి నైవేద్యంగా చేసే వాటికి. నిండుకుండ కానీ నిండు బిందె కానీ నదీ నీటి కానీ ఇలాగ మోటార్ వేసుకొని నీళ్ళైతే పట్టుకొని అయితే వాడుకోండి. మనం వాడిన నీళ్ళు అస్సలు వాడకూడదు. మనము వాటిని వాడడం వల్ల అప అపవిత్రం చేసినట్లు అనమాట. అందుకనేసి నేను కంపల్సరీగా నిండుకుండ నీళ్ళు బిందె అయితే పెట్టుకుంటాను. అవి ఇప్పుడు పూజ చేసేటప్పుడు ప్రసాదం చేసేటప్పుడు వాటిని అలాగైతే వాడతాను. అదే కాక పూజ చేసినా చేయకపోయినా మా ఇంట్లో ఒక నిండు బిందె నిండైతే బిందె అయితే ఉంటుంది నీళ్ళు. ఎందుకంటే ఇంట్లో నిండు బిందె నీళ్ళు ఉంటే మన ఇంటి కూడా సంసారం కూడా నిండుగా ఉంటుందంట. అందుకనేసి నేను ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు నిండు బిందె నీళ్ళు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకునే పెట్టుకుంటాను. అందుకనేసి నా ఇంట్లో ఎప్పటికీ నిండు బిందె నీళ్ళు ఉంటాయి. చిత్రాన్నము కేసరి ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతానికి అయితే చేసి ఇలాగా అమ్మవారి ముందర పెట్టి మళ్ళీ అయితే వచ్చిన ముత్తైదువులకు కూడా ఇస్తానన్నమాట. ఇంకా కింద పొద్దున్నే చీకట్లోనే ముగ్గేసి వచ్చాను కదండి. ఇంకా పైన కూడా ఇలాగైతే మొత్తం అయితే డెకరేషన్ అయితే చేసేసాను. ఇంకా చామంతి పూలు, చెండు పూలతో, మామిడాకులతో ఇలాగైతే చేసేసి కడపానికైతే ఎక్కువగా చాలామంది బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నారండి. అది చాలా అంటే చాలా మంచిదండి. నాకు వీలు కుదరక ముగ్గు పిండితోనే వేస్తున్నాను, కానీ వీలు కుదిరితే బియ్యం పిండితోనే వేయాలని నాకు కూడా ఇష్టము. అందుకనేసి నాకున్నంతలో ఇలాగైతే వేసేసాను. ఆ గంగమ్మ తల్లికి కూడా పూజ చేసేసుకొని అలాగైతే ముగ్గు అయితే పెట్టేసి వచ్చేసాను. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత పూజకి మొత్తం అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అందుకనేసి ఇప్పుడైతే పూజ అయితే చేస్తున్నాను ప్రసాదం అయిపోయినాక. ఇంకా మా పిల్లలని మా వారైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా మా పిల్లలను కూడా రెడీ చేశారనమాట మా వారు. మా వారు రెడీ చేసిన తర్వాత పూజకైతే మొదలు పెట్టేసుకున్నాను. నా ఇంట్లో ఎప్పటికీ వరలక్ష్మి వ్రతం చేసిన ప్రతిసారి నా మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి సంవత్సరము ఆ అమ్మవారిని ఇది కావాలి అది కావాలని నేను ఏ రోజు కోరలేదండి. నాకు ఇంట్లో ఎప్పటికీ ఏది అవసరమో ఆ అమ్మవారు ప్రతిసారి నాకు ఏదో ఒక రూపంలో నాకు కనిపించి నాకున్న కష్టాలన్నీ తొలగించి నా సంసారాన్ని అయితే చాలా చక్కగా అయితే ముందుకైతే తీసుకొని వస్తుంది. అందుకనేసి ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతం అయితే కంపల్సరీగా చేసుకుంటూ ఉన్నాను. వరలక్ష్మి వ్రతమే కాదండి, ప్రతి ఒక్క పండుగ నాకు ప్రతిదీ నాకు ముఖ్యమైనది.
సరిగ్గా హాయ్ చెప్పు.
అందుకనేసి ప్రతిదీ చేస్తాను. అందుకే నాకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా వాకిలికి కడపానికి ఇలాగా హారతి అయితే ఇస్తున్నానండి. ఈ రోజే కాదండి, ప్రతి శనివారం ఇలాగా హారతి అయితే ఇస్తానే ఇస్తూనే ఉంటాను.
సరిగ్గా హాయ్ చెప్పు.
కడపానికి ఇలాగా కొలాయికి, ఆ సూర్య భగవానునికి, గంగమ్మకు, ఇంట్లో అందరికీ ఇలాగా హారతి అయితే ఇవ్వడము నాకున్న అలవాటు. ఇంకా నేను ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత మా వారి చేత అయితే టెంకాయ అయితే కొట్టించేసాను. అలాగా మా వారి చేత కొట్టియడం మూలంగా ఇంట్లో ఉన్న యజమాని ఇంట్లో టెంకాయ కొట్టి పూజ చేస్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటారంట. అందుకనేసి ఏ పండుగలు వచ్చినా కానీ ప్రతి శనివారము ఇలాగా మా వారి చేతనైతే టెంకాయ అయితే కొట్టించాను. ఇంకా టెంకాయ కొట్టించిన తర్వాత నేను అమ్మవారిని ఎలాగ పూజ అలంకరణ చేశానో చూడండి. ఎంత ఆ అమ్మవారిని నా శక్తి కొలది ఇలాగైతే అలంకరణ అయితే చేశానన్నమాట. ఆ అమ్మవారు పద్మంలో పుట్టింది కాబట్టిగా తామర పూలు ఉంటే ఎంత బాగుండు పూజకి అని అయితే అనుకున్నాను. అనుకున్నానో లేదో ఆ అమ్మవారే పంపించినట్లుగా నిన్న మా ఆయన వాళ్ళ అన్న అయితే తెచ్చిచ్చాడు. నా మనసుకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఈరోజు అయితే తామర పూలు ఇలాగా నాలుగైతే దేవుని గుడిలో పెట్టేసి ఒకటికైతే వాకిలికైతే పెట్టాను. ఏ పూజ చేసినా కానీ మనము పూజకైతే చెండు పూలు అయితే వాడకూడదండి, చామంతి పూలు గులాబీ పూలు అయితే వాడాలి. అందుకనేసి చామంతి పూలు గులాబీ పూలు అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా కేసరి పులిహోర చేశాను అన్నాను కదా, ఆ రెండు పెట్టేశాను నైవేద్యంగా పెట్టేసి. నాకున్నంత స్తోమత ప్రకారము నా దగ్గర ఉన్న చిల్లర్ని నాణ్యాలని ఇలాగా డబ్బుల్ని మొత్తం అయితే అమ్మవారి గూట్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పండ్లకు వచ్చేసి కమలా పళ్ళు ఇలాగా యాపిల్ పళ్ళు అయితే పెట్టేశాను. ఆకు ఒక్క తాంబూలము ఇవన్నీ పెట్టేసి నా పూజ పూర్తి చేసుకున్న తర్వాత మా ఆయనకి మా పిల్లలకి లంచ్ బాక్సులకి అయితే చిత్రాన్నము కేసరి అయితే పెట్టి మా వారికి కూడా అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. ఏ ముత్తైదువైనా కానీ వరలక్ష్మి వ్రతానికి కంపల్సరిగా మన భర్త ఆశీర్వాదం ఉంటే చాలు కదండి. అందుకనేసి ముందుగా మనము పూజ చేసిన తర్వాత మన భర్త ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదనేసి నేనైతే మా ఆయనతో అయితే అలాగా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళందరూ తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇలాగా రెడీ అయితే వచ్చేసాను. ఇందాక జడ వేసుకోలేదు కదండి, ఇంకా జడ వేసుకొని పూలు పెట్టుకొని రెడీ అయ్యి ఇలాగ వచ్చేసి నైవేద్యానికి ఇలాగా వచ్చిన ముత్తైదులకి తాంబూలం వేయడం కోసం అనేసి ఇలాగైతే ఇవన్నీ అయితే సర్దుకుంటున్నాను. ప్రతి ఒక్క ముత్తైదువుకి మనం ఇచ్చే వాటిలలో తాంబూలంలో ఆకు ఒక్క పూలు పండ్లు ఉంటే చాలండి. ఇంకా ఇంతకు మించిన తాంబూలము ఏది అవసరం లేదు. మన శక్తి కొలది వచ్చిన ముత్తైదువులకి ఏదో ఒక రూపంలో మనం చేసిన నైవేద్యం పెట్టి పంపించినా చాలు. మన స్తోమత ప్రకారం అయితే ఇచ్చుకోవాలి. నాకున్న స్తోమత ప్రకారము నేనైతే జాకెట్ మటుకైతే ఇచ్చుకోగలను.
అందుకనేసి జాకెటు, ఆకులు, పళ్ళు, పూలు, గాజులు ఇలాగైతే వీటిని అన్నిటిని ఇచ్చి కుంకుమ పసుపు పెట్టి వాళ్ళకైతే వాయనం అయితే ఇద్దామనేసి ఒక ఐదు మందిని అయితే పిలిపించానమాట. మొన్న గృహప్రవేశానికి ఈ జాకెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. అందుకనేసి నేనైతే ఈసారి అయితే ఎక్స్ట్రాగా కొనుక్కరాలేదు. ఉన్న వాటిని అయితే ఇలాగ చాలా ఉన్నాయి, ఇవే ఇద్దామనేసి ఇవే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా పక్కన తీసి పెట్టాను కాబట్టిగా ఇంకా ఇవన్నీ అయితే ఇలాగైతే సర్దుకున్నానండి. ఎవరికైనా కానీ ముత్తైదువులకు ఇచ్చేటప్పుడు అరటిపళ్ళు రెండు ఇవ్వండి, ఒక్కటైతే అసలు ఇవ్వద్దు. అదీ కాక పెళ్ళయ్యి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే అరటిపళ్ళు అస్సలు ఇవ్వద్దండి. ఏదో ఒకటి పండు, కమలా పండు కానీ, దానిమ్మ పండు కానీ, యాపిల్ పండు కానీ ఇవ్వాలి. ఎందుకంటే రెండు అది అరటిపండు అనేది ఒకటే కాపు కాబట్టిగా పిల్లలు ఒకటే సంతానమే పుడతారంట. అందుకనేసి ఒక్క పండు ఇవ్వకూడదు, రెండు పండు అయితే ఇవ్వాలి. అరటిపళ్ళు కూడా రెండు ఇవ్వకూడదండి. కమలా పళ్ళు కానీ మీ ఇంట్లో లేకపోతే టమాటా పండు అయినా కానీ నిమ్మ పండు అయినా కానీ ఇవ్వండి, చాలా మంచిదండి. ఒక్కటే అరటిపండు అయితే ఇవ్వనే ఇవ్వద్దండి. ఇంకా తర్వాత ఇవన్నీ నైవేద్యాలు ఇవన్నీ పెట్టేసి మళ్ళీ ఒకసారి అయితే ఇలాగా వాయనం ఇద్దాం అనుకున్నాను కదా, అవన్నీ కూడా అమ్మవారి ముందరైతే పెట్టేసి కొంచెంసేపు ఆ అమ్మవారిని అయితే స్మరించుకొని ఇలాగా వచ్చిన ముత్తైదువులకు అందరికైతే కాళ్ళకు పసుపు అయితే పట్టించేశాను. కాళ్ళకు పసుపు చాలామందిని చూస్తున్నానండి వీడియోలలో, ఊరికే పై పైనే అయితే అలాగే పట్టించేస్తున్నారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన ఇంటికి వచ్చిండేది ఆ లక్ష్మీదేవి, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి వచ్చింది కాబట్టిగా చిటికెన వేలు నుంచి అంటే బొటన వేలు కాడి నుంచి వెనక మెడాల వరకు పైన మెడ ఉంటుంది కదా, అంతవరకు పూర్తిగా అయితే కాళ్ళకైతే పట్టేయాలండి. ఇలాగ పట్టిస్తేనే చాలా మంచిది. తేపలు తేపలుగా అస్సలు పట్టియద్దు. వాళ్ళ కాళ్ళు పూర్తిగా పట్టుకొని నీట్గా రెండు కాళ్ళకి మీకు ఎంత లేట్ అన్నా కానివ్వండి, కాళ్ళకు అన్నిటికీ కొంచెం కూడా గ్యాప్ ఉండకుండా కాలు మొత్తం పాదం మొత్తం అయితే పట్టియాలన్నమాట. అందుకనేసి ఈ విషయం అయితే చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటికి వచ్చినది ఆ అమ్మవారే. ఆ అమ్మవారికి మనము కాళ్ళు పట్టుకొని ఇలాగా పూజ చేస్తే మాత్రము ఆ అమ్మవారి కటాక్షము మన మీద ఎప్పటికీ ఉంటుంది. ఇంకా వాళ్ళకైతే నేనైతే గొంతుకైతే కొంచెం గంధం పట్టించి బొట్టు పెట్టేశాను. బొట్టు పెట్టి నేను చేసిన నైవేద్యాలలో ఇలాగ కేసరి చిత్రాన్నం చేశాను కదా, ఆ నైవేద్యం కూడా ఇచ్చేసాను అనమాట. వాళ్ళు తిన్న తర్వాత తాంబూలం కూడా ఇచ్చేసాను. ఆకు ఒక్క ఇలాగ గాజులు జాకెటు ఇచ్చేసాను అనమాట. పూలు అందుకు ఇచ్చేసాను. గాజులు అయితే వా వేసుకున్నారు. మీకు వీలైతే గాజులు మీ చేతనే తొడిగియండి, మీరు ఆ అమ్మవారికే తొడిగించినట్లుగా అనుకోండి. ఇంకా వీళ్ళల్లో లక్ష్మీదేవినే ఆ అమ్మవారుగా అయితే భావించి ఇలాగైతే ఇచ్చేసాను అనమాట. ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలాగా మీ కడపానికి ఉన్న వాటికైతే కుంకుమ పసుపు అక్షింతలు వేయ వేపించుకోండి. చాలా అంటే చాలా మంచిది. మీ ఇంట్లో సంసారము చాలా బాగా వృద్ధికైతే వస్తుంది. వాళ్ళతో మీరు కాళ్ళు ముక్కొని ఇలాగా మీకు కూడా అక్షింతలు అయితే వేపించుకోండి, ఇంకా చాలా మంచిది. మీకు కూడా మీ సంసారము మీ ఆయన నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా క్షేమంగా ఉంటారు, మంచిగా కూడా ఉంటారనమాట. ఇంకా మా మా ముగ్గురికి ఫస్ట్ అయితే ముగ్గురికి ఇచ్చానండి. ఎవరికైనా తాంబూలం ఇచ్చేటప్పుడు ముగ్గురికి కానీ ఐదు మందికి కానీ ఇవ్వండి.
ఏడు మందికి అయితే ఇవ్వద్దు, తొమ్మిది మందికైనా ఇవ్వండి. ఏడు మందికి ఇచ్చిన తర్వాత ఇంకొకరైనా పిలుచుకొని ఎనిమిది మందికైనా ఇవ్వండి. కానీ ఫస్ట్ అయితే ముగ్గురు కన్నా ఐదు మంది కన్నా కూర్చోబెట్టి తాంబూలం అయితే ఇవ్వండి. మీ శక్తి కొలది మీరు ఇవ్వండి. ఇంకా తర్వాత మా అమ్మకి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత నేను వా మా పిన్ని వాళ్ళ ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఇలాగా వాళ్ళు చేసినటువన్నిటిని చూసి వాళ్ళ దగ్గర కూడా వాయనం అయితే ఇప్పించుకొని వచ్చానమాట. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, నేను నీకు ఇచ్చానమ్మా, నువ్వు నా సంసారాన్ని చక్కగా ఉండాలి, ఆశీర్వదించండి అని అయితే వాళ్ళని అడిగినట్లు అనమాట. అందుకనేసి అలాగైతే పుచ్చుకున్నాను. ఆ అమ్మవారైతే నేను తీసుకొని నీ సంసారం వృద్ధికి వచ్చేలాగా చూస్తాను తల్లి అనేది వాళ్ళు మనకి దీవెనిచ్చినట్లు అనమాట. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత కొద్దిసేపు అయితే నేనైతే రెస్ట్ తీసుకున్నానండి. రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే దేవుని గుడిలో దీపారాధన ఈరోజు రాత్రి ఉండాలనేసి అలాగే ఉన్నిచ్చేసాను. ఇంకా తర్వాత ఇంక ఇళ్ళల్లా మొత్తము క్లీన్ చేయలేదు, దేవుని గుడిలో అలాగా బట్టతోనే తుడిచేసానండి. దీపారాధన ఉంది కాబట్టిగా పొరక పెట్టకూడదు, అందుకనేసి దీపారాధన ఉన్నంత మటుకైతే ఇలాగ కూర్చొని మొత్తం క్లీన్ చేసేసుకొని నీళ్లు చల్లేసి బయటల్లా పొరకతో నూకేసి బండలు తుడిచేసి మళ్ళీ స్నానం చేసి వచ్చేసిన తర్వాత సాయంత్రం అయితే మా ఇంటి పక్కనే ఇద్దరు ఉంటే వాళ్ళని కూడా పిలిపించాను. పిలుచుకొని ఇలాగైతే సాయంత్రం కూడా ఇద్దరికైతే తాంబూలం అయితే ఇచ్చాను. ఇప్పుడైతే ఒక్కరినే వీడియోలో చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, బాబాయ్, thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.